వర్షాకాలం వస్తూనే వేడి నుండి ఉపశమనం దొరుకుతుంది. మనసంతా అమ్మయ్య అనిపిస్తుంది. కానీ శారీరక సమస్యలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా కడుపుకు సంబంధించిన సమస్యలు మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. వర్షాకాలంలో విరేచనాలు, గ్యాస్, పేగుల్లో వాపు, ఫుడ్ అలర్జీల కంప్లైంట్ సర్వసాధారణం. దీనికి కారణం మన శరీరంలో ఉన్న ట్రిలియన్ల కొద్దీ గట్ మైక్రోబయోమ్ క్షీణించడం. ఈ బ్యాక్టీరియా, శిలీంధ్రాలు మన జీర్ణక్రియ, రోగ నిరోధక శక్తి, అదేవిధంగా మానసిక స్థితిని నియంత్రిస్తాయి. వర్షంలో తేమ, మురికి నీరు, వేయించిన ఆహారాలు వాటి సమతుల్యతను దెబ్బతీస్తూ ఉంటాయి. ఫలితంగా డిస్బయోసిస్ వస్తుంది. అంటే శరీరంలో మంచి చెడు బ్యాక్టీరియా మధ్య సమతుల్యత చెదిరిపోతుంటుంది. వర్షాకాలంలో కూడా మన కడుపు ఆరోగ్యంగా, ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటే దానికోసం 4 చిట్కాలు ఉన్నాయి. వీటిని పాటించవచ్చు. దానికంటే ముందు అస్సలు వర్షాకాలంలో అనారోగ్యం ఎక్కువగా ఎందుకు వస్తుంది తెలుసుకుందాం. వర్షాల సమయంలో మురికి కాల్వలు, కుంటలు పొంగి పొర్లుతూ ఉంటాయి. దీని కారణంగా ఈ కోలి వైబ్రియో వంటి హానికరమైన బ్యాక్టీరియా తాగునీటికి, సలాడ్లకు చేరుతుంది. వంటగదిలోని తేమ, సుగంధ ద్రవ్యాలపై ఉన్న శిలీంధ్రాల్ని బాగా ప్రోత్సహిస్తాయి. ఇది కడుపు లోపలి పొరలో మంటకు దారితీస్తూ ఉంటుంది. దట్టమైన మేఘాల కారణంగా మనకు సూర్యరశ్మి లభించదు. దీనివల్ల విటమిన్ డి లోపం ఏర్పడుతూ ఉంటుంది. ఇది మన రోగనిరోధక శక్తిని బలహీనపరుస్తూ ఉంటుంది. మంచి బ్యాక్టీరియాకు మద్దతు ఇవ్వదు. వర్షాకాలంలో రుచిగా ఉంటాయని చల్లగా వాన పడుతుంటే పకోడీలు, ఇన్స్టంట్ నూడిల్స్, చక్కెర ఎక్కువగా ఉండే టీ వంటి వర్షాకాలపు స్నాక్స్ ఎక్కువగా తీసుకుంటాం. కానీ వీటిలో ఫైబర్ ఉండదు. ఇది బిఫిడో బ్యాక్టీరియా వంటి మంచి బ్యాక్టీరియాకు తగినంత పోషణ అందించదు. మరి వీటిని తట్టుకుని వర్షాకాలంలో ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. వర్షాకాలంలో చాలా ఇన్ఫెక్షన్లు నీటి ద్వారా వ్యాపిస్తూ ఉంటాయి. ఆర్ఓపై మాత్రమే ఆధారపడకండి. నీటిని 2 నిమిషాలు మరిగించి చల్లార్చి మూత పెట్టండి. ప్రతిరోజు బాటిళ్లు, ఫిల్టర్ను శుభ్రం చేయండి. నిన్నటి మిగిలిపోయిన నీటిని ఈ రోజు వాడే నీటితో కలపవద్దు. నీరు అనేది స్వచ్ఛంగా ఉంటే వ్యాధులపై సగం యుద్ధం గెలిచినట్లే అనే విషయాన్ని గుర్తుంచుకోండి. షాప్ లో కొన్న పెరుగును తినకండి. ఇంట్లో తయారు చేసిన తాజా పెరుగును మాత్రమే తినండి. మీ రోజు వారి ఆహారంలో గంజి, ఊరగాయ, ఆమ్ల లేదా దోశ, ఇడ్లీ పిండిని చేర్చుకోండి. దాంతో పాటు చియా గింజలు లేదా దాలియా లేదా ఓట్స్ వంటి ఫైబర్ ఆహారాలు తినండి. ఇవి మంచి బ్యాక్టీరియాను బలోపేతం చేస్తుంటాయి. విరేచనాల్లో నీటిని పీల్చుకోవడంలో సహాయపడతాయి. మీ ఫుడ్ ప్లేట్లు సగం ప్లేట్ ని కాలానుగుణ కూరగాయలతో నింపండి. సోరకాయ, రిడ్జ్ పొట్లకాయ తింటాలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. బీట్రూట్, క్యాప్సికం వంటి రంగురంగుల ఆహారంలో పాలిఫెనాల్స్ ఉంటాయి. ఇవి మంచి బ్యాక్టీరియాను పెంచుతాయి. మీ రోజువారీ టెంపర్లో ఆవాలు, కరివేపాకు, సెలరీ, అల్లం, పసుపు, నల్ల మిరియాలు వాడండి. ఇవి కడుపులో ఫంగస్, హానికరమైన బ్యాక్టీరియాను నివారిస్తాయి. ఉడికించిన చిక్ పీస్, తాజా పండ్లను చాట్లో చేర్చండి. పానీపూరి లేదా పచ్చి ఉల్లిపాయల నుండి నీరు తాగకుండా ఉండండి. అదండి విషయం. వర్షాకాలంలో కడుపులో పేగులు కష్టపడకుండా ఉండాలంటే ఫుడ్, ఇంకా చెప్పాలంటే తాగునీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి. Citizen Force News Channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.